హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చూసారు ఫ్రెండ్స్, ఈ ఏం కాయలని, ఈ మన ఇండియాలో సీనాకాయలు అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ కూడా అమ్ముతున్నారు కువైట్లోని. అది 5 డినార్లు అంట ఒక పర్ కేజీ వచ్చి. 5 డినార్లు అంటే మన ఇండియా డబ్బు వచ్చి 1450 రూపాయలు అవుతున్నాయి. చూసారు ఫ్రెండ్స్, ఈ సీనాకాయలు అనేది ఇక్కడ తింటారంట కువైట్లో. నేను అయితే సామాన్లు తీసుకుని ఇంటికి అయితే వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్ రూమ్కి. బ్రేక్ఫాస్ట్లోకి 2 కుబీస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. 2 కుబీస్ అలాగే ఒక స్వీట్ కార్న్ డబ్బా కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. దీంతో కర్రీ చేసుకోవచ్చు బ్రేక్ఫాస్ట్లోకి. అలాగే ఒక 2 కట్టల పాలకూర కూడా తీసుకున్నాను మధ్యాహ్నం భోజనంలోకి పప్పు పాలకూర వండుదామని చెప్పేసి. ఇప్పుడు స్వీట్ కార్న్ జనపొత్తు కర్రీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. సగం వేసాను ఫ్రెండ్స్, సగం కతిమ సగం రేపు మార్నింగ్ అయితే దాచేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే కువైట్లో ఏది కూడా చవకగా అయితే రాదు మన ఇండియాలో అలాగా చవక చవక అనడం కుదరదు, ప్రతిదీ కూడా చాలా కాస్ట్తో కూడుకున్న పని. కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పక్కన అయితే పప్పు అయితే ఉడకబెడుతున్నాను ఫ్రెండ్స్. పప్పు కూడా అవుతుంది, ఇప్పుడే పెట్టాను. పప్పు పాలకూర వండుదామని ఈ రోజు మధ్యాహ్నం భోజనంలోకి. ఈ రోజు ఐటమ్స్ అన్ని వెజ్ తోటే ఉండబోతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియో మన డాక్టర్ గారికి అంకితం. ఎందుకంటే ఎప్పుడు చూసినా కామెంట్లు అయినా నాన్ వెజ్ తినకండి స్వామి అని చెప్పేసి పెడుతున్నారు. అందుకని ఈ రోజు మొత్తం వెజ్ తిందామని ఫిక్స్ అయిపోయాను. డాక్టర్ గారు ఫుల్ శాకాహారి అయినా, శాకాహారి అంటే ఓన్లీ వెజ్ తింటారు వాళ్ళు. డాక్టర్ గారు చాలా మంచివారు. ఆయన పేరేంటో అని చెప్పేసి మీ అందరికీ తెలుసు. తెలిసిన వాళ్ళు అలా కామెంట్ చేయండి. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని మేము మా వాడైతే టొయోటా కంపెనీకి అయితే తీసుకొచ్చాడు ఫ్రెండ్స్. ఎందుకంటే మా వాడు బండి సర్వీసింగ్ అయితే ఇచ్చాడు ఫ్రెండ్స్. ఇక్కడ సర్వీసింగ్ అయితే ఇంజన్ చేంజింగ్ అయితే చేయడానికి తీసుకొచ్చాడు కంపెనీకి. చూడొచ్చు మీరు ఆ విజువల్స్. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియోకి. అలాగే వీడియో ఒక నిమిషం 2 నిమిషాలు చూసి స్కిప్ చేసేస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కడ వరకు వీడియో ఏం జరుగుతుందో చూడండి ఫ్రెండ్స్. వీడియో పూర్తిగా చూస్తేనే కదా ఫ్రెండ్స్ కంటెంట్ ఏంటనేది తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఎందుకు ఇంతలాగా అడుగుతున్నానంటే మీరు కడ వరకు చూస్తేనే నాకు వాచ్ టైం అనేది కౌంట్ అవుతుంది ఫ్రెండ్స్. వాచ్ టైం అనేది చాలా ఇంపార్టెంట్ వీడియోకి. ఆ మెషిన్ ద్వారా పెడుతున్న ఇంజనీర్ ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా మెషిన్ తోటి పెడుతున్నారు. గన్నలు దేని దేనికి సెపరేట్గా ఉన్నాయి. మెషిన్ గన్లో ఎయిర్కి ఎయిర్, ఇంజనీర్కి ఇంజనీర్, పెట్రోల్ పెట్రోల్, దేనికి పడితే దానికి మిషన్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ గ్యారేజ్లో మీరు చూడొచ్చు.
మా వాడు వచ్చిన కస్టమర్లకి టీ ఇస్తారని చెప్పేసి లోపలికి తీసుకెళ్తున్నాడు ఫ్రెండ్స్. లోపల చూడండి కార్లు ఎలా ఆడుతున్నాయి. మా వాడికి టీ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకే చాలా హుషారుగా వెళ్ళిపోతున్నాను లోపలికి. లోపలికి వెళ్ళేసరికి చెరువు చాయ్ ఇచ్చారు మాకు, కూర్చొని అయితే తాగుతున్నాం. నాకు ఒక గంట గంటన్నర అయితే టైం పట్టింది ఇక్కడ ఫ్రెండ్స్. టీ తాగేసి అటు నుంచి అయితే మేము కంగువా సినిమా రిలీజ్ అయిందని చెప్పేసి టికెట్లకి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్ షాపింగ్ మాల్కి. ఇది పెద్ద షాపింగ్ మాల్లో ఉంది, లోపల టికెట్లు ఇస్తారంట. థియేటర్లు 4-5 ఉంటాయంట లోపల. మన తెలుగు సినిమాలు కూడా దీంట్లో ఆడుతూ ఉంటాయంట. రిలీజ్కి ముందు రోజు ఇక్కడ రిలీజ్ అవుతాయంట. ప్రజెంట్ అయితే ఈ సినిమా అయితే ఆడుతుంది ఇక్కడ. మన కంగువా అయితే రిలీజ్ అయింది కనుక ఫ్రెండ్స్, తమిళ్లో ఉందంట మూవీ. ఇంకా తమిళ్లో మేమేం చూస్తామని చెప్పేసి వచ్చాము అక్కడి నుంచి. ఇంకా ఎక్కడ ఆకుండా తినంగా రూమ్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. పొద్దుట వండుకున్న పప్పు, పాలకూర, బాస్మతి రైస్, ఆవకాయ పచ్చడి, అప్పడాలు, నెయ్యి వేసుకుని శుభ్రంగా ఫుల్గా భోజనం అయితే చేసాం ఫ్రెండ్స్, ఫుల్ వెజ్ తోటి ఈరోజు.
ఆ నెక్స్ట్
అంటే మార్నింగ్ డ్రైవింగ్ లైసెన్స్కి ట్రైల్ వేయాలని చెప్పేసి మా సందీప్ అని పొద్దుట రూమ్కి వచ్చి ఎర్లీ మార్నింగ్ కార్లే కిచెన్ అయితే వెళ్ళిపోడు ఫ్రెండ్స్. మనం లైసెన్స్ కొరకు ట్రైల్ వేసే ప్లేస్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మా సందీప్ అని అక్కడ దింపేసి డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు. బాబా వస్తాడు మిమ్మల్ని తీసుకుని లోపలికి వెళ్తాడని చెప్పాడు. ఎంతసేపు చూసినా బాబా రాకపోయేసరికి మేము చాలా నిరాశతో అయితే ఉన్నాం. ఇక్కడ గంట గంటన్నర అయిపోయింది మేము ఇక్కడికి వచ్చేసరికి. ఇక్కడ వెయిట్ చేసేసరికి నాతో పాటు ఇంకో ఇద్దరు తమ్ముళ్ళు అయితే వచ్చారు, కాకినాడ అంటే వాళ్ళది. నాకైతే కడుపులో ఎలకలు మామూలుగా పరిగెడతలేదు ఫ్రెండ్స్.
పక్కనున్న
తమ్ముడిని కూడా అడిగాను, తమ్ముడు ఆకలేస్తుందంటే ఎందుకు ఏదైనా మామూలుగా అయిపోయింది మాకు అన్నాడు. సరే రా పక్కన ఉన్న జమ్మికి వెళ్దాం, పక్కన ఏదైనా తినేసి వద్దాం అని చెప్పేసి పక్కకి వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడేమో చాలా రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. ఏదో రెండు బండ్లు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. సగం తినేటప్పుడు గుర్తొచ్చారు మీరు.
అంటే బాబా అయితే వచ్చాడు ఫ్రెండ్స్ మా దగ్గరికి వచ్చి లోపలికి అయితే తీసుకెళ్ళాడు. కానీ వెళ్ళిన పని అయితే అవ్వలేదు ఫ్రెండ్స్. మా 17వ తారీఖున రమ్మన్నాడు మమ్మల్ని. మరి ఈ మాత్రం దానికి ఇంత దూరం తీసుకొచ్చి ఈ మాట చెప్పాలా మాకు, అదేదో రూమ్ దగ్గర చెప్పేసి కదా అని చెప్పేసి మేము నిరాశ అయితే వెనక్కి వచ్చేసాం ఫ్రెండ్స్. వస్తూ వస్తుంటే మా బండికి చిన్న యాక్సిడెంట్ అయితే అయింది ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు, యాక్సిడెంట్ చిన్నదైనా కానీ బాబా కూడా ఆగడంట ఎవరు కూడా. కోవిటోడు అయితే ఆగాడు. ఆగి ఫోన్ నెంబర్ తీసుకుని మా బాబా కూడా అయితే మాట్లాడతాడు. వాళ్ళ వాళ్ళు మాట్లాడుకుని వెళ్ళిపోతున్నాడు బాబా కూడా అయితే. బండికి చిన్నదే అయింది కానీ డ్యామేజ్ చాలా అదృష్టం అని చెప్పొచ్చు. చిన్న గీత పడింది, అలాగే సిగ్నల్ లైట్ కూడా పగిలిపోయింది ఫ్రెండ్స్. ఇలాంటి చిన్న చిన్న యాక్సిడెంట్లు అన్ని కోవిడ్లో అన్ని మామూలేనంట. ఇంటికాడ వాళ్ళు ఎవరు కూడా కంగారు పడద్దు ఫ్రెండ్స్. మా ఓన్ని బాబా కూడా ఏమంటాడని చెప్పేసి భయపడుతున్నాడు. తప్పు ఒప్పులన్నీ స్టేషన్లోనే తెలుసుకుంటారండి ఫ్రెండ్స్. ఈ రోడ్డు మీద ఎటువంటి గొడవ అయితే పెట్టుకోరంటే ఇక్కడ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను మీ ఆర్కే.